మాజీ ముఖ్యమంత్రి kcr జన్మదినం సందర్భంగా sangareddy ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయ ఆవరణలో brs పార్టీ జిల్లా అధ్యక్షులు sangareddy ఎమ్మెల్యే chintaprabhakar శనివారం మొక్కలు నాటారు. ఈ నెల 17వ తేదీన telangana రాష్ట్ర సాధకుడు, రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి kcr జన్మదినం రోజున వృక్షార్చన పేరుతో 3 మొక్కలు నాటాలని brs పార్టీ శ్రేణులకు, కార్యకర్తలకు ఎమ్మెల్యే chintaprabhakar పిలుపునిచ్చారు. హరితహారం పేరుతో telangana ను ఆకుపచ్చగా మార్చిన ఘనత kcr కే దక్కుతుందన్నారు. మొదటగా సిద్దిపేట ఎమ్మెల్యేగా kcr మొక్కలు నాటి telangana కు హరితహారం కార్యక్రమం చేపట్టి రాష్ట్రం అంతటా పచ్చదనంతో నింపారని అన్నారు. వృక్షాలతో మానవ మనుగడ ఉందని, వాటిని పెంచుకుంటూ పరిరక్షించాలని చెప్పారు. చెట్ల ప్రాముఖ్యతను పాఠ్యపుస్తకాల్లో చదువుకున్నామని గుర్తు చేశారు. ఇప్పుడున్న పరిస్థితిలో అంతరించిపోతున్న అడవులను కాపాడే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని పేర్కొన్నారు. మొక్కలను పెంచడంతో స్వచ్ఛమైన గాలి లభిస్తుందని chintaprabhakar తెలిపారు. మాజీ సీడీసీ చైర్మన్ బుచ్చిరెడ్డి మాట్లాడుతూ 10 సంవత్సరాల kcr పాలనలో అభివృద్ధి, సంక్షేమంలో స్థిరమైన పాలనను అందించడంలో సఫలం అయ్యారని గుర్తు చేశారు. 1% ఓట్లతో brs అధికారం కోల్పోయిన ఒక సంవత్సర కాలంలోనే కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత మొదలైందని, మళ్లీ kcr పాలన కావాలని ప్రజలు కోరుతున్నారని చెప్పారు. స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు వచ్చినా మేము సిద్ధంగా ఉన్నామని అన్నారు. భయపడే స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించడం లేదని బుచ్చిరెడ్డి ఎద్దేవా చేశారు. కార్యక్రమంలో నక్క నాగరాజ్ గౌడ్, మండల పార్టీ అధ్యక్షులు చక్రపాణి, పట్టణ కార్యదర్శి పెరుమాళ్ల నర్సింలు, గోవర్ధన్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ విష్ణు, నాయకులు విఠల్, జలంధర్, వీరన్న తదితరులు పాల్గొన్నారు.
Long live, long live! Long live, long live! Long live, long live!
kcr గారి జన్మదిన సందర్భంగా telangana ను ప్రాణాలు సైతం లెక్క చేయకుండా సాధించి పెట్టినటువంటి ఘనత kcrకే దక్కుతుంది. ప్రాణాలు లెక్క చేయకుండా మరి ఈరోజు telangana ను సాధించి పెట్టినటువంటి telangana తొలి ముఖ్యమంత్రి, మరి దేశానికి ఆదర్శంగా దేశం అన్ని రంగాల్లో మరి telangana ను ఆదర్శంగా తీసుకునేట్టుగా తీర్చిదిద్దిన ఘనత kcr గారిదే. పర్యావరణ సమతుల్యత ఈరోజు చెట్లు నాటడంతో వస్తుందని నమ్మి సిద్దిపేటను గతంలో తీర్చిదిద్దినటువంటి kcr గారు ఈ రాష్ట్రం మొత్తంలో మనం పర్యావరణాన్ని కాపాడాలి, రాష్ట్రం పచ్చదనాన్ని కాపాడాలి, మరి చెట్లు నాటడం ద్వారానే వస్తుందని చెప్పి పూర్తిగా విశ్వసించినటువంటి kcr గారు మరి ఈ రాష్ట్రాన్ని హరిత telangana గా మార్చినటువంటి ఘనుడు. మరి వారికి sangareddy జిల్లా తరఫున, sangareddy నియోజకవర్గం తరఫున హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ దేవుడు ఆయుర ఆరోగ్యాలను వారికి ప్రసాదించాలని మనస్ఫూర్తిగా మేమందరం కోరుకుంటాం.
రాష్ట్ర సాధకుడు, telangana ప్రజల గుండె చప్పుడు, అదేవిధంగా telangana రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి అయినటువంటి brs పార్టీ అధ్యక్షులు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినం సందర్భంగా జిల్లా పార్టీ అధ్యక్షులు మన శాసనసభ్యులు అన్న ప్రభాకరన్న గారి నాయకత్వంలో మరి ఈరోజు వారి పేరు మీద ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో చెట్లు పెట్టి మరి ఏదైతే kcr గారి ఉద్దేశం హరిత telangana కావాలి, పచ్చటి telangana కావాలని చెప్పి కలలు కానీ 10 సంవత్సరాలు ఏ విధంగా అయితే telangana మొత్తంగా గ్రీనరీగా మార్చేసిండో దాంట్లో భాగంగానే గ్రీనరీ అంటే kcr గారికి ఇష్టం. మరి ఆయనకు ఆయు ఆరోగ్యాలు పెరగాలంటే అందులో భాగంగా దానికి చెట్లు పెట్టి మరి ఆయనకు జన్మదినం చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో kcr గారు ఉద్యమం సాధించక ముందు చెప్పిన విషయాలు, 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అనేక అంశాల మీద సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ఒక స్థిరమైన ప్రభుత్వం అందించడంలో kcr గారు సఫలమైనరు. మరి కొన్ని తప్పుడు వాగ్దానాలు, తప్పుడు మాటలతో కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి మాటలు కొంతమంది నమ్మి 1%తో ఓడిపోయినా ఈరోజు 1 ఇయర్ దాటక ముందే telangana రాష్ట్రంలో అప్పుడు ఏవైతే చెప్పిండో మరి అదే అన్నిటి కూడా ఉల్టా అయ్యేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్న పరిపాలన ప్రజలు విసిగి వేసారిపోతా ఉన్నారు. ఎప్పుడు kcr గారు వస్తారు, ఎప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారని చెప్పి ప్రజలంతా ఎదురు చూస్తూ ఉన్నారు. మేమందరం కూడా వారి ఆయురారోగ్యాలు ఉండాలి, మరి ఆయన మంచిగుండి ఈ ప్రజలకు మళ్ళీ సేవ చేసే భాగ్యం తొందరలోనే వస్తుందని చెప్పి మేము ఆశిస్తూ మరి అందరం కాన్స్టిట్యూన్సీ తరఫున జిల్లా ప్రభాకర్ నాయకత్వంలో మరి ఈరోజు రేపు ఎల్లుండి కూడా కొన్ని చెట్లు పెట్టి మరి వారికి జన్మదినానికి ఆయుస్సు పెంచాలని చెప్పి మేము భగవంతుని ప్రార్థిస్తూ మరి కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఉత్సాహంగా ఉన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు వచ్చినా sangareddy కాన్స్టిట్యున్సీలో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్లు, బీఎస్ఎస్ చైర్మన్లు అన్నీ కూడా brs పార్టీ కైవసం చేసుకుంటాం. ఎందుకంటే మా నాయకులందరూ కూడా ఎన్నికలు వస్తాయని చెప్పి చూస్తూ ఉంటే కాంగ్రెస్ వాళ్ళేమో తోక ముడుచుకొని పారిపోతూ ఉన్నారు, ఎన్నికలు పెట్టడానికి భయపడతా ఉన్నారు అనే విషయం స్పష్టంగా ప్రజలకు అర్థమవుతా ఉంది. వీళ్ళు ఇచ్చిన వాగ్దానాలు మోసం చేసినందుకు తప్పకుండా కర్రుగాచి వాత పెడతాం ఈయనకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ కానీ ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డికి దమ్ము ధైర్యం ఉంటే వెంటనే ఎన్నికలు పెట్టాలి, స్థానిక సంస్థలు ప్రజాప్రతినిధులు లేక మరి ప్రజలు బాగా అవస్థ పడతారు, ఇబ్బంది పడతారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జై.
telangana రాష్ట్ర ఏర్పడడానికి ఎన్నో ఉద్యమాలు చేసిన మన telangana తొలి ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి 71వ జన్మదినోత్సవం సందర్భంగా ఈ నెల 17వ తేదీన ఆయన జన్మదినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు మా sangareddy ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో మా జిల్లా అధ్యక్షుడు శ్రీ chintaprabhakar అన్న గారి ఆధ్వర్యంలో చెట్లు నాటే కార్యక్రమాన్ని brs శ్రేణులు అందరం కలిసి ఘనంగా ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. మన telangana మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఆయుర ఆరోగ్యాలతోటి నిండు నూరేళ్లు ఆనందంగా ఉండి రాష్ట్రాన్ని రాబోయే రోజుల్లో సుభిక్షంగా ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు.